ప్రతి ఒక్క ఆదోని వాసి బాధపడేది ట్రాఫిక్ గురించే. దాన్ని ఒకసారి ప్రత్యక్షంగా చూద్దాం. ఇప్పుడే వర్షం పడింది, వర్షం పడితే ఎంత భయంకరంగా ఉంటుందో ఇక్కడ ఒకసారి నేనే వచ్చి చూడాలనే ఉద్దేశంతో నేను, నాతో పాటుగా మున్సిపల్ అధికారులు కానీ, కమిషనర్ గారు కానీ, లేదా టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ, అలాగే ట్రాఫిక్ సిఐ గారు కానీ, లేదా 3 టౌన్ సిఐ గారు కానీ, మిగతా వాళ్ళందరూ ఆఫీసర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కానీ అందరూ కలిసి ఈరోజు నడుద్దాం పదండి, అసలు ఆ రోడ్లో ఏం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని తెలుసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాం. నేను చూశాను, రోడ్లనే చూశాను. చాలామంది అంటారు రోడ్లు చిన్నవి, రోడ్లు చిన్నవి అని. రోడ్లు చిన్నవి కావండి, రోడ్లు తగినంతనే ఉన్నాయి. నేను పెద్దవని చెప్పను, తగినంత ఈ ట్రాఫిక్ సరిపోగలిగినంతనే మాత్రమే ఉన్నాయి. కాకపోతే ఆక్రమణలు ఎక్కువగా ఉండడం, ఎవడిష్టం వచ్చిన రీతిలో వాడు వ్యవహరిస్తూ ఉండడం, ఎవడు అడిగేవాడు లేకపోవడం. ఎవరో చెప్తారు, ఎవరినా అడిగితే ఆ ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్ వస్తుందండి ఇంత ముందంతా, ఎవరినన్నా అడిగితే పైనుంచే ఆ పక్క పోవద్దండి అంటారని మా ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. ఆ పరిస్థితి నాతో ఉండదు. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులకు కానీ, ట్రాఫిక్ సిఐ గారికి కానీ, లేదా 3 టౌన్ సిఐ గారు వచ్చారు, మిగతా పోలీస్ సిబ్బంది కానీ, మిగతా వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను క్లియర్గా. షాపులో వాళ్ళు కూడా చెప్తాను, ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా మీరు ఏదైతే చట్టబద్ధంగా తీసుకోవాల్సిన చర్యలు ఉన్నాయో తీసుకోండి. ఒక రోజులో కూడా సాధ్యం కాదు, ఒకే రోజు రాత్రి రాత్రికి మార్చమంటే కూడా సాధ్యం కాదు. కొంత సమయం ఇచ్చి రోజు కొంత పని, రోజు కొంత పని జరుగుతూ ఉంటే రోడ్డు వైడన్ అవుతుంది, దానిపాటిగా అది తెలుసుకుంటుంది. రెండోది, ఎటు నుంచి ఎటు పోతే వన్ వే వస్తుంది, వన్ వే పెట్టే ఆప్షన్ ఏమైనా ఉందా అని కూడా చూడమంటా అని చెప్తా ఉన్నాను. దాంతోపాటుగా వెహికల్స్, బైకులన్నీ కూడా ఒకరోజు ఒక వైపున, ఇంకో రోజు ఇంకో వైపున పార్కింగ్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ కూడా మనం పరిశీలించమని చెప్తా ఉన్నాం. ఎవరికి వాళ్ళు బాధ్యతగా ఉంటే సరిపోతుంది, అలా ఉండడం సాధ్యం కాదు. ఇంత పెద్ద ఊర్లో ఎవరి పాటికి వాళ్ళు క్రమశిక్షణలో ఉండాలి, ఎవరి పాటికి వాళ్ళు బాధ్యతతో ఉండాలంటే అవ్వదు. కొన్నిసార్లు క్రమశిక్షణని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. దానికోసమే ఇక్కడ మున్సిపాలిటీ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, పోలీసు కానీ ఎందుకున్నాం కదా. ఈ బాధ్యత మనందరి బాధ్యత, మనమందరూ కూడా కలిసి రెగ్యులేట్ చేస్తే అందరూ సంతోషపడతారు. ప్రతి ఒక్కరికి ఎదురుగా తప్పు జరుగుతూ ఉన్నా కూడా ప్రశ్నించలేని పరిస్థితి ఈ ఊర్లో కనబడతా ఉంది నాకు. అది విచిత్రమైన పరిస్థితి. ఎక్కడన్నా సరే ఎక్కడన్నా తప్పు జరుగుతూ ఉంది, ఎక్కడన్నా అన్యాయం జరుగుతూ ఉందంటే పక్కన వాళ్ళు నలుగురు కలిసి వచ్చి ప్రశ్నించే తప్పు ఇది, నువ్వు జరుగు పక్కకి, ఇట్లా చేయకూడదు అంటారు. కానీ ఈ ఊర్లో ఆ పరిస్థితి లేదు. పక్కవాడు కూడా వీడిని ప్రశ్నించలేని పరిస్థితి. ఏమవుద్దో, ఏం జరుగుతుందో, ఎక్కడ ఫోన్ వస్తుందో, ఎక్కడ రాజకీయం అవుద్దో, ఇది అట్లా. దయచేసి రాజకీయాలకి ఏ సంబంధం లేకుండా ఊరిని బాగు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఊర్లో ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఊర్లో ప్రజలందరూ కూడా ప్రశ్నించడం మొదలు పెట్టండి. తప్పనిసరిగా ఈ రోడ్లని కొంత క్లీన్ చేసి ట్రాఫిక్ని రెగ్యులేట్ చేస్తే తప్పనిసరిగా ప్రజలకు కొంత సౌకర్యం వస్తుందని మేము భావిస్తా ఉన్నాం. రేపటి నుంచే పని మొదలు పెడతాం, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పని మొదలు పెడతాం. ప్రతి వారం 10 రోజులకు ఒకసారి నేనే ప్రత్యక్షంగా వచ్చి చూస్తాను. సిఐ గారు మిగతా ఆఫీసర్లందరూ కూడా డైరెక్ట్గా చూస్తారు. కొన్ని చోట్ల డ్రైనేజీలు కూడా ఇబ్బంది అని చెప్పారు. శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పాము, 2 రోజుల్లో ఇవన్నీ క్లియర్ చేయమని చెప్పాం. ఇవన్నీ కూడా రాత్రి రాత్రి అద్భుతాలు చేయిస్తాను నేను అనట్లేదు, కానీ తప్పనిసరిగా మార్పు తెస్తానని మాత్రం నమ్మకం నాకుంది. ఆఫీసర్లు కూడా గట్టిగా ఉన్నారు, మంచి ఆఫీసర్లు ఉన్నారు, ఇబ్బంది ఏమీ లేదు. కొంత మార్పు అయితే 100కు 100% తీసుకొని వస్తాం. రోజులు గడిచే కొద్దీ కూడా డెఫినెట్గా మీరంతా కూడా సుందరమైన, ఇప్పుడు మనందరి ఆశయం ఏంటి, అందమైన సుందరమైన ఆదోని చూడాలి. దానికోసమే కదా మన ఆదోని వాసులంతా కూడా ఆలోచన చేస్తా. ఎవరో ఒకరు మెడ గంట కట్టుకోవాలి, ఎవరెవరు బాధ్యత తీసుకోవాలి, ఎవరెవరు దాన్ని సీరియస్గా తీసుకోవాలి. ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు మమ్మల్ని, ఎమ్మెల్యేగా ఉండమన్నారు, మార్పు తెమ్మన్నారు, ఓట్లు వేశారు, మంచి చేయమన్నారు, అధికారం ఇచ్చారు, ప్రశ్నించమన్నారు, ధైర్యం ఇచ్చారు, ప్రజల మద్దతు ఇచ్చినారు. ఈరోజు ఊరిని బాగు చేయమన్నారు. ఒక్కొక్క పనే ఒక్కొక్క పనే మొదలు పెడతా ఉన్నాం. తప్పనిసరిగా సుందరమైనటువంటి ఆదోనిని, అందమైన ఆదోనిని చూడగల నమ్మకం రాబోయే రోజుల్లో నాకుందని మాత్రం గట్టిగా చెప్తానండి. నమస్కారం.